వార్డెన్ ఉన్నారా?
Good morning sir.
Warden ఎవరు?
నేనే ఇన్ఛార్జ్ sir.
ఏం పేరు మీది?
Vidyarani sir.
నేనెవరు తెలుసా?
M L A sir.
సరే చెప్పండి. ఎన్ని గంటలకమ్మా క్లాస్?
Sir నైన్కి సార్, నైన్ ఫిఫ్టీన్ నుండి సార్ క్లాసెస్. నైన్కి
ఎంతమంది ఎంతమంది ఉన్నారు స్ట్రెంత్
sir one twenty four ఉన్నారు సార్.
ఈరోజు?
అవును sir.
One twenty four. మొత్తం ఎంత total strength?
One thirty eight sir.
One twenty one fourteen ఎంతమంది వాళ్ళకి హెల్త్ అంటే విలేజ్లకి
Sir six members long absent sir. కొందరికి ఏమో ఈ కురుపులు అవుతున్నాయని పంపించేసాం సార్.
ఎందువల్ల ఏమన్నా? ఏ క్లాస్ ఇది అమ్మా?
Third class sir, third class, fourth class sir.
Fourth class.
అవును.
నేను ఎవరో తెలుసా? కరెంట్ అఫైర్స్ మీద అవగాహన ఇవ్వండి పిల్లలకు. జనరల్ నాలెడ్జ్, ఐక్యూ ఇవే కదా మన పిల్లలకి ఎట్లా చెప్తారు.
అవును.
నీ పేరేంటి?
కవిత సార్.
ఏ ఊరు మీది?
ఇదే సార్.
ఏ ఊరంటే దుర్గానగర్.
లోకల్ సార్, దుర్గన్న ఏలియన్ తండ.
దీన్ని ఏమంటారు? దుర్గానగర్ తండా, ఏలియా నాయక్ తండా అంటారా? They recorded.
అవును.
వీళ్ళంతా ఎక్కడ వాళ్ళ పిల్లలు? నీ పేరు నీ నీ పేరేంటి?
వీళ్ళందరూ వేరే వేరే, అంటే మాక్లూరు మండలి వాళ్ళే సార్ వీళ్ళందరూ.
ఏ ఊరు మీది?
గట్టిగా చెప్పు బిడ్డ.
అబ్బాపురం అంటే ఎక్కడ?
నందిపేట.
నందిపేట దగ్గరనా?
కాదు నైపేట్.
నైపేట నైపేట దగ్గర. ఏ ఫోర్త్ క్లాసా? ఎన్ని ఎప్పటి నుంచి ఉంటున్నావు ఇక్కడ అమ్మ?
Two years sir, third fourth.
Third class, two years అయిందా? అమ్మ ఏం చేస్తారు? తాగితే ఇది ఏంటి నీలాట లోపలేసుకో అట్లా.
లేదు సార్, అది ట్రంక్ బాక్స్ తీ సార్.
బాక్స్ ఇది మంచిగా నువ్వు సెక్యూరిటీ నీకు.
అవును సార్, పడిపోతుంది అనేసి నేను.
అదే అదే జాగ్రత్త, జాగ్రత్త ఇంపార్టెంట్.
అవును సార్.
నీదెవరు? ఇట్లందరూ మంచిగా బొట్టు పెట్టుకోండి ఇట్లా. అది నేర్పండి మీకు. మీరు ఎట్లా పెట్టుకున్నారు, ఈ అమ్మాయి ఎంత బాగా పెట్టుకున్నారు చెప్పండి, నేర్పండి పిల్లలు. ఇది మన సంస్కృతి, సంస్కారం. అంటే వేరే మతస్థులు ఉంటే పెట్టుకోవద్దు, అది వాళ్ళ ఇష్టం.
లేదు సార్, అందరు మన వాళ్ళు సార్, మేము వేరే మతస్థులు ఏం లేదు సార్.
మన వాళ్ళు వాళ్ళు మంచిగా బొట్టు పెట్టుకున్నాం, ఇంకా ఎంత అందంగా ఉన్నది చూడవు. అందరు బాగానే ఉన్నారు, కొద్దిగా పద్ధతులు ఉన్నట్టున్నారు.
ఎస్టీ హాస్టల్ సార్ ఇది.
ఎస్టీయా?
అవును సార్.
మీ పేరు కీర్తన. ఏ ఊరు మీది?
Yacharam.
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 Yacharam అంటే కాదు, నాగర్ కాదు.
Yellamkunta side sir. Yellamkunta అది మేము Yacharam madam, Gandhari side sir. Gandhari.
Gandhari. ఏ ఊరు?
మంచిప్ప సార్, యాచారం.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తారు ఇక్కడ?
టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి సార్.
ట్వెల్వ్ నుంచి ఇక్కడ ఉన్నారా?
అవును సార్. కాంట్రాక్ట్ మధ్యలో ట్రాన్స్ఫర్ అయ్యాము, మళ్ళీ వచ్చాము sir.
You are from
Nizamabad sir.
Nizamabad. మీరు ఇక్కడనే ఉంటారా?
అవును సార్.
మీ ఒకటి ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్
మేము కాంట్రాక్టర్ సార్ అందరం.
కాంట్రాక్టా?
అవును సార్.
అవును సార్.
కాంట్రాక్ట్ ఎన్ని నెలలు ఉండద్దా? అంటే మీకు పర్మనెంట్ ఛాన్స్ లేదా?
మేము మొన్న టూ లేదు సార్, ఇంకేం చేయలేదు సార్. ఆల్రెడీ సర్ప్లస్ పెడుతున్నాం మేము.
చేసే అవకాశాలు ఉన్నాయా?
ఉన్నాయి సార్.
ఆ బాగా ఇక్కడ ఎందుకు పెట్టారు అది?
ఇదే సార్, సిక్కు పిల్లలు ఎవరన్నా ఉంటే పడుకోబెట్టడానికి క్లాస్ రూమ్
పడుకోబెడితే ఇంకా ప్రాబ్లం కదా. క్లాస్లో నాకు పడుకోబెడితే బాగా అంటే మంచిగా అది ఉంచకండి.
ఎవరు ఉండరు సార్ సిక్కు మంది అందరు. సరే,
సెపరేట్గా అవసరం అంటే ఇంకొక రూమ్ చూసుకుందాం, దాన్ని ప్లాన్ చేద్దాం, దాన్ని ఇంకా ప్లాన్ చేద్దాం ఏదన్నా.
ఓకే.
ఎట్లా అన్న ఫుడ్ బాగా పెడుతున్నారా? స్టడీ ఎట్లుంది? ఎప్పటి నుంచి మీ స్కూల్ టైమింగ్స్ ఏంటి? స్కూల్ టైమింగ్స్ ఇప్పుడు మీ టైమింగ్స్ ఎప్పుడు? మార్నింగ్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు? మీరు టీచర్లను చూడకు, మీరు కొంచెం ఇద్దరు బయటకు వెళ్ళి, బయటకు వెళ్ళి అందరు బయటకు వెళ్ళి.
సరే సార్.
టైమింగ్స్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు? మార్నింగ్ ఎన్ని గంటలకు వస్తారు స్కూల్? ఎన్ని గంటలకు? లేపో
నైన్ నుంచి ఫోర్ ఫోర్
నైన్ నుంచి ఫోర్ ఓ క్లాక్. నువ్వు ఫోర్త్ క్లాసేనా? మీరు అందరు ఒకటి ఉన్నారు ఏంది సైడ్? ఇప్పుడు మీరు అందరు ఫోర్తే. మీదే ఊరు?
అందరు
ఏం పేరు నీది అమ్మ?
తీర్థ.
కీర్తన. ఓ మంచి పేరు, బొట్టు బాగుంది నీకు. నువ్వే పెట్టుకున్నావా? ఎట్లా అద్దంలో చూసి పెట్టుకుంటావా? ఎవరన్నా నాకు ఇంటికి ఎవరు ఉంటారు అమ్మ నాన్న? ఏం చేస్తారు?
మా డాడీ లైన్
లైన్ మీనా? ఏం పేరు డాడీది?
ఫిలిప్స్
పీర్ సింగా. అమ్మ పేరు?
విజేత.
విజేత. ఇంకా నీకు తమ్ముడు ఉన్నాడా? అన్న ఉన్నాడా?
అన్న స్కూల్కి పోతారు.
ఏం చేస్తాడు అన్న? ఎన్నో తరగతి అమ్మ? ఫిఫ్తా? నువ్వు ఫోర్త్. ఓకే. ఫుడ్ ఎట్లుంది తీర్థ?
అవును సార్.
బాగుందా? అయితే గుడ్డు పెడతారా రోజు? అంటే రోజు ఎన్ని రోజులకు ఒకసారి పెడతారు గుడ్డు? గుడ్డు ఎగ్
సండే రోజు.
సండే రోజు. నాన్ వెజ్? నాన్ వెజ్ అంటే చికెన్ మటన్ పెడతారా? ఎప్పుడు పెడతారమ్మా? ఏ రోజు?
అది కూడా తెలియకపోతే ఎట్లా? మీరు సండే పెడతారా, వెడ్నెస్డే పెడతారా, చికెన్ మటన్ ఎప్పుడు పెడతారు? Wednesday, Sunday. అంటే ఎగ్ చికెన్ అది ఒక పీస్ వేస్తారా, రెండు పీసులు వేస్తారా?
మూడు నాలుగు.
వేస్తారు. మంచిగా వండుతారా, రుచిగా వండుతారా? మీ ఇంట్లో ఉన్నట్టు వండుతారా? మీ ఇంట్లో ఉన్నట్టు ఇంటికాడ మీ అమ్మ అడిగిన మీ అమ్మ అడిగినట్టు వండుతారా? అవునమ్మా. కొడతా కొడతారా టీచర్లు? కొట్టరా? సంతోషం. మీదే ఊరు? మీదే ఊరు?
Bheemgal sir. Bheemgal sir.
భీమ్ కదా. ఏం నీ పేరేం పేరు?
శ్వేత.
ఎంతమంది మీరు పిల్లలు? అమ్మ నాన్న ఉన్నాడా? నాన్న ఏం చేస్తాడు?
Motor
ఏం పేరమ్మా?
Haricharan.
హరిచరణ్. ఇదంతా బంజారా సార్?
అవును సార్.
Only S T.
అవును.
మీకు ఇంకేం అన్నీ మార్నింగ్ వాటర్ వస్తున్నాయా సరిగ్గా స్నానానికి ఇట్లా? బాత్రూమ్స్ బాగున్నాయా?
అవును సార్.
బాత్రూమ్స్ బాగున్నాయా? ఏమి ఇబ్బంది ఏం లేదు బాత్రూమ్. ఓకే. ఇది మన ఫుడ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం పెడతారు మీకు మార్నింగ్? ఏం పెడతారు? ఉప్మా. ఏం పెడతారు? టిఫిన్ ఏం పెడతారు?
ఇడ్లీ సార్. ఇడ్లీ సార్. ఉప్మా. ఉప్మా.
బాగుంటుందా? పర్లేదా? మీ ఇంట్లో ఉన్నట్టు ఉన్నదా?
అవును.
చెప్పండి ఇప్పుడు, మరి నాకు చెప్తే మళ్ళీ మంచిగా చేపిస్తా.
లేదు, ఏం లేదు. అది మాత్రమే మనకు
ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారా? రాత్రిపూట ఏమైనా భయము అట్లాంటిది ఏం లేదు కదా?
లేదు సార్.
ఎంతమంది టీచర్లు ఇక్కడ ఉంటారు మీతో?
అవును సార్.
అవును సార్.
ఆయా వార్డెన్ తిరుగుతారా? నైట్లో ఏమన్నా మెలకు ఏమైనా వచ్చినా ఏమైనా వా వాష్రూమ్కి ఇట్లా వచ్చినా తీసుకెళ్తారా?
అవును సార్.
ఏమి ఇబ్బంది ఏం భయం గిట్ల లేదు కదా?
లేదు సార్.
రాత్రి లైట్లు ఇట్లా అన్నీ వేస్తారా బయట?
అవును సార్.
మంచిగా చదువుకోండి, మంచిగా చదువుకొని మంచిగా పెద్ద ఆఫీసర్ కావాలి.
సరే.
నువ్వేమేమి అవుతావా?
డాక్టర్.
డాక్టర్ అవుతావా? పేరు చూడు ఎంత మంచిగా తీర్థ. మన మన దాంట్లో కూడా పెట్టుకోవచ్చు, పనికిరాని పేరు. మన బాగా మంచి నువ్వు లేవురా అంత అమ్మాయిలా
అంతా
నలుగురు మూడు అంత ఇక్కడ వాళ్ళేనా? దూరం ఉన్నారు ఎవరైనా? పర్లేదు, ఫుడ్ బాగుందా?
అవును సార్.
ఇంకే ఇంకే వాటర్ ఉంది, బాత్రూమ్స్ అన్ని మంచి నీట్గా ఉన్నాయి, టీచర్లు కొట్టరు.
అవును సార్.
సంతోషం. ఏమైనా కావాలా మీకు?
లేదు సార్.
అంత బాగున్నాయి ఇప్పటి అవన్నీ.
కొంచెం మళ్ళీ వేరే పెద్ద క్లాసెస్ ఏముంది?
Fifth sir, first to fifth last sir.
పని చేస్తున్నాయా? విద్య మీ పేరు విద్యారాయణ పని చేస్తున్నాయా?
చేయట్లేదు సార్. అవును సార్, చేయట్లేదు సార్ అది.
ఇవన్నీ పాడైపోయినట్టున్నాయి.
అవును సార్, అందుకే కనెక్షన్ తీయించేసాం సార్, అది పని చేయట్లేదు.
పని పాడైపోయింది, పని పని చేయ కూడా.
అవును సార్.
ఇది ఒకసారి రాసుకోండి
అన్న దీపక్ అన్న
ఇది రాసుకోండి, ఫ్యూచర్లో వాళ్ళకి అవసరం పడుతుంది కదా బ్యాకప్.
సార్
మొత్తం ఖండమైంది, కొత్తది చూసి అవసరమైతే ఫోటోలు కూడా తీసుకోండి, ప్రాపర్గా ఫోటోలు తీసుకొని కలెక్టర్ తీసుకోండి. ఇక్కడ ఏమేమి ఉన్నాయి ఇష్యూస్ విద్యారాణి గారు
సార్ ఆరో ప్లాంట్ వర్క్ చేయట్లేదు సార్.
రాసుకోండి.
లోపల వెళ్దాం సార్ ఆఫీస్లో.
పైన క్లాసెస్
లేదు సార్, డార్మెంటరీ.
Dormitory sir.
Dormitory
వెళ్దామా సార్?
కిచెన్
ఆర్ఓ ప్లాంట్ అది రిపేర్ అని రాసుకోండి.
కొత్తదే కావాలని ట్రై చేస్తారు, అది వర్క్ చేయదంట, చూపించాము రిపేర్కి కాదంట.
కొత్తది కావాలి, కొత్తది కావాలంటే మొత్తం అది కూడా ఖండం క్లీన్ చేశారా?
అవును సార్.
ఎన్ని రోజులు కొత్త
డైలీ
ఎంతమంది ఉన్నారమ్మా టీచర్లు?
టీచర్లు ఫైవ్ మెంబర్స్ సార్, అందులో ఒక ఆమె నైట్ డ్యూటీ చేసి వెళ్ళింది, మిగిలిన ఫోర్ మెంబర్స్ ఉన్నాం సార్.
మీరు వంట చేస్తారా?
కాదు సార్, మేము సార్ కింద.
చూస్తావా? ఏం పేరు మీది
స్వీపర్ సార్ ఆమె.
యశోదా సార్, యశోదా సార్
అమ్మ? ఏ ఊరు?
ఇక్కడనే సార్.
దూరం కాదు అంటే
క్లాస్ రూమ్స్ తుడుస్తారు సార్,
బాగున్నాయి, నీట్గా ఉంది,
సార్ మీటింగ్ చేసిన సార్.
నీట్గా బాగుంది.
పిల్లలు పడుకున్నారు sir.
నేను ఫస్ట్ టైం చూసిన ఇంత మంచిగా
Thank you sir.
Dormitory చూడండి సార్. డార్మెటరీ.
మంచిగా ఉన్నట్టు టీచర్స్. మంచి పుణ్యం వస్తుందమ్మా.
Thank you sir.
Hundred percent success.
ఇదే ఇప్పుడు ప్లాంట్ అయింది, ఇదేనమ్మా మీరు అంటే కండం సార్ ఫోటో తీసుకోవాలి, తీసుకోండి photos.
అవును సార్.
Two fifty litres R O system many issues కూడా కలిసి పట్టుకుని రాని కలెక్టర్ చేస్తాను. అంటే ఇమీడియట్ ఆర్డర్ ఇచ్చారు.
కింద బ్యాటరీలా యూపీఎస్ యూపీఎస్ ప్రాబ్లం.
అవును సార్.
మీ పేరు
రజిత సార్.
ఏఎన్ఎం సార్.
నేనేమే ఏఎన్ఎం.
ఏంటంటే పిల్లల హెల్త్ బాగుంటుందా?
అవును సార్.
ఏ క్లాస్ వరకు ఉన్నారు?
ఫస్ట్ నుంచి ఫిఫ్త్ వరకు సార్.
అంతే, ఇంకా వేరే ప్రాబ్లమ్స్ ఏం లేవు ఫిఫ్త్ వరకు. కొద్దిగా పిల్లలు హెల్తీగా గ్రోత్ అవుతలేరు ఎందువల్ల? అటువైపు ఇంతకుముందు మనం చూసాం కదా వాల్ సైడ్ నుంచి పక్కన శ్వేత అనే అమ్మాయి ఇంకా
చిన్నగా ఉంది సార్, వాళ్ళు ఉండడమే చిన్నగా.
సిక్స్త్ ఇయర్ నుంచే సార్.
జనరల్గా జర ఏజ్ వైజెస్ చెక్ చేస్తున్నాం, నేను హైట్ వెయిట్ చేస్తున్నాం.
అవును సార్. హైట్ త్రీ మంత్స్కి ఒకసారి చేస్తాం.
మంత్లీ ఒకసారి ఏంటి అంత పెద్ద ఖర్చు, లేకపోతే అట్లా ఒకటి చిన్న స్టాండర్డ్ ఒకటి స్టాండర్డ్ వస్తుంది, స్టాండ్ ఉందా చెక్ చేయండి మనకు.
ఉంది సార్, వెయిట్ మిషన్ ఉంది సార్.
ఎందుకంటే రేపు అది
సార్, ఎనీమియా అట్లా హైట్ ప్రాబ్లమ్ హెల్త్ ఇష్యూస్ ఉంటే వాళ్ళకు బెల్లం, పల్లి పట్టి, పల్లీలు వేయించి స్నాక్స్ ఇస్తాం సార్.
అది మెయిన్ అది చేయించండి మేడం.
హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకు అట్లా ఇస్తాం సార్.
అవును సార్.
డైలీ
ఇక్కడ పిల్లలు పడుకుంటారు సార్,
అంటే మ్యాథ్స్
వాళ్ళే ఉంటాయి సార్, లోపల పెట్టుకుంటారు.
అలా పెట్టి లోపల పెట్టుకుంటాం.
అవును సార్, ఎవ్రీ ఇయర్ థర్టీ మెంబర్స్కి వస్తాయి సార్ అవి.
తాళాలు వేసుకుంటారు సార్.
ఫస్ట్ క్లాస్కి ఇష్యూ చేస్తారు సార్.
మీరు ఒకటి విద్యారణి గారు, మీరు ఏదైనా ఉంటే చెప్పండి. రేపు కలెక్టర్ దగ్గరికి వెళ్తున్నాను నేను. చాలా బాగుంది స్కూల్.
సార్
ఓకే, ఇంకా ఇది మంచిగా చేసినాం అనుకో, రేపు అలా ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు, ఇట్లాంటి ఇది నేను కోరుకున్నది.
సార్
ఎందుకంటే ఇట్లాంటి వాతావరణంలో పెరిగిన పిల్లలు ఓకే, వాళ్ళ దురదృష్టం పేదరికంలో పుట్టారు, అది మనం మార్చలేము.
అవును సార్.
అది అది ప్రభుత్వాలు చేసే పని, దేవుడు చేసే పని, మన చేతిలో కొద్ది వరకు ఉంది. కానీ ఓకే, ఇంకా నేను మొత్తం చూడలే, కానీ ఇప్పటి వరకు అయితే నేను hundred percent satisfaction. First time government school ఇంత మంచిగా ఉండడం.
సార్
ఎందుకంటే నచ్చిన రాజకీయాలకి ఏంటంటే పేదల గురించి వచ్చింది
అవును సార్.
కాబట్టి ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాను.
Thank you sir.
ఎందుకంటే ఇంత పూర్తి నీట్నెస్, వాళ్ళు సర్దుకునే టైము, అంటే మేము ఇంత సడన్లీ విజిట్ చేసినా కానీ మేము ఒక వన్ వీక్ ముందు చెప్తే ఎట్లున్నదో అట్టున్నది. కాబట్టి ఏదైనా ఉంటే ప్రత్యేకంగా ఈ జాలీలో ఇవి కొట్టించండి అమ్మ. ఇది
కొట్టించాం సార్, కోతులు అన్నీ గుంజేస్తున్నాయి సార్. ఇంకా ఇది లాస్ట్ ఇయర్ నుంచి ఉంది సార్.
ఈ పోతుందంటే ఏం చేయండి అంటే నో నో కొద్దిగా, ఎందుకంటే దానివల్ల దోమలు వస్తాయి.
అవును సార్,
దోమల వల్ల వీళ్ళ చిన్నపిల్లలకు కొద్దిగా ఇబ్బంది అవుతుంది.
ఉన్నాయి సార్ అన్నీ
వేయించినాం సార్, అక్కడ ఉన్నాయి. ఇట్లా చేతులతో ఇట్లా గుంజేస్తున్నాయి సార్, లోపలికి కూడా వస్తాయి సార్.
అవి కోతులు అన్నాక ఇక అంతే. ఇటువైపు కూడా ఇటువైపు కొద్దిగా చిన్న ఒకసారి ఏం చేయండి అంటే దాన్ని తీసినా కానీ తీయకుండా ఈ మొరలు ఉంటాయి కదా, ఒక రెండు పెట్టే బదులు ఎనిమిది మొరలు పెట్టండి.
కొట్టిస్తాం సార్. అవును సార్.
అవి పెద్ద ఏముంటాయి, రూపాయికి పది వస్తాయి. కరెక్ట్గా చెప్పాలంటే ఏంటంటే ఇవి రెండు పెడితే తక్కువ అంగలాడుతాయి. దీనికి స్పెషల్గా కోతుల గురించి ఏంటంటే ఆ లెంత్ లోపల ఎనిమిది పెట్టండి. అంటే ఇంతకొకటి ఫోర్ ఇంచ్ ఒకటి, ఫోర్ ఇంచ్ ఒకటి, ఫోర్ ఇంచ్ ఒకటి. దోమల వల్ల కొద్ది ఇబ్బంది అవుతుంది పిల్లలకి.
సార్ పైన ఆరో ప్లాంట్ ఇది మన ఇది ఉంది సార్, సోలార్ వాటర్ ఉంది సార్, అది పగిలిపోయింది సార్, మీరు ఒకసారి చూసి.
ఇది ఇది పెట్టి బయట పెట్టండి మనకి
టెన్ ఫిఫ్టీన్ మినిట్స్
అవును సార్, పిల్లలు దీని మీద నుంచి పడిపోతున్నారు సార్. ఇట్లా పళ్ళల్లో మొత్తం పళ్ళన్నీ పై కింద పెదవులలో వచ్చేస్తుంది, తీయించేసి కింద పడుకోబెడుతున్నాం సార్.
అంటే దానికి ఇంకోటి జాగ్రత్త ఏం తీసుకుందాం,
ఇవి వేయకుండా కిందనే పడుకోబెడితే బాగుంటుంది సార్.
వాళ్ళు ప్రశాంతంగా పడుకుంటారు సార్ కింద.
వాళ్ళకు ఓకేనా? స్పేస్ స్పేస్ ఓకే ఉంది
అవును సార్, అవును సార్.
అంటే వాళ్ళు ఇష్టం, అంటే మనం అన్నీ ఉన్నాయి కాబట్టి.
డోర్ ఉంది
Store room.
Store room sir ఇది.
మనకు సన్నగా
రైస్ సార్, ఆయిల్ ప్యాకెట్లు.
విజయన
అవును సార్.
ఇవన్నీ మనకి ఎక్కడి నుంచి వస్తాయి?
కామారెడ్డి జీసీసీ నుంచే సార్, గవర్నమెంటే వస్తుంది టెండర్ తోటి.
గిరిజన కార్పొరేషన్ నుంచి.
అవును సార్.
ప్రాబ్లం
సేమియా ప్యాకెట్లు సార్.
సేమ్
ఉమ్.
కానీ
అవును సార్.
ప్రభుత్వం ఇంత మంచిగా ఏం కూడా విద్యుత్ చెట్లు ఇట్లా మెయింటైన్ ఎందుకు చేయలేకపోతున్నారు?
చెప్పు చెప్పన్నా, చెప్పండి చెప్పండి.
సార్ ఇది కందిపప్పు సార్.
ఎక్కడి నుంచి తెప్పిస్తారు? గింతలు
అక్కడే సార్, గిరిజనే సార్, మొత్తం అవే సార్.
అక్కడే సార్ జీసీసీ.
బాగుంది.
సంతకాలు వస్తాయన్న దానికి
గిరిజన కార్పొరేషన్ బాగానే ఉండేది బ్రో,
ఎట్లా
ఉమ్.
వాళ్ళు మంచిగా ఇస్తున్నారు దాంట్లో కూడా.
మ్యారేజ్ ఐడి ఒకటి, ఆధార్ కార్డు ఒకటి కావాలి.
ఇవి రైస్ బ్యాగ్సా?
అవును సార్.
బియ్యం ఏనా? సన్న బియ్యమేనా?
బియ్యం కింద అవును సన్నయ్యే సార్.
లేదు, ఈ స్కూలే టాప్.
సన్న బియ్యమేనా?
అవును సార్.
ఇస్తారు ఇస్తారన్న. మ్యారేజ్ ఐడి
ఎంత
ఇక్కడ బయట కూడా ఏమైనా ఉన్నాయా పని?
ఒకటి, మ్యారేజ్ ఐడి ఒకటి, రేషన్ కార్డు.
ఉన్నాయి సార్.
కింద ఉంది సార్.
చూస్తా కింద.
అన్నీ మంచి సిస్టమేటిక్గా పెట్టుకున్నారు మేడం, మంచిగా బాగున్నాయి, సూపర్.
బాగుంది. ఇవి కూడా కొద్దిగా కొద్దిగా విజయరావు గారు
మ్యారేజ్ ఐడి ఒకటి, ration card, sorry, Aadhaar card number కావాలి. అప్లై చేసింది ఎవరిదన్నా?
ఇవి కూడా ఒకసారి అంతా క్లీన్ చేస్తారండి. ఇది మనకి క్లీన్
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి.
సరే
చేయండి. వీక్లీ వన్ తీసి చేసి పెట్టి అది ఏమైందంటే మూమెంట్స్ సడన్గా మనకి తెలియకుండా ఏదైనా పాడైనా కానీ ఇవి కాదు, బరువు ఉన్నాయి కావు, బరువు లేని ఇట్లా ఇవన్నీ తీసుకుంటా మంచిగా నీట్గా ప్యాక్ చేయాలి.
నేను నిన్న చెప్పినట్టు అవుతుంది నాకు తెలిసి. వీళ్ళకి నిన్న చెప్పినట్టు.
సోలార్ ఫ్యాన్
అవును సార్.
సిలిండర్ ఖాళీ అని
ఖాళీ సార్ అది.
ఉన్నట్లేదు గ్యాస్ గ్యాస్ ఉన్నట్లేదమ్మా.
సార్ ఇది నిన్న నైట్ ప్రాబ్లం అయిందంట సార్. దీన్ని తీసేసి కొత్తది పెట్టారు సార్ వాళ్ళు.
అన్నీ పడతాయి.
అదే సార్.
మేడం.
కోతలు ఎక్కువ వస్తాయి అంటున్నారు, బరువు ఎక్కువ పెట్టుకుంటాం.
అవును సార్.
అలా ఏముంది?
లైట్ పెట్టించారు లైట్ ఉన్నదా?
లేవు సార్, ఒక త్రీ లైట్స్ తెప్పించాలి సార్.
స్టార్టింగ్.
వాటర్ వాటర్ అవుతుంది ఇటు బ్యాక్ వాటర్ సార్
ఈ పని చేయండి ఇక్కడ డ్యామేజ్ చేయండి, హలో మధు, ఇది డ్యామేజ్ అయింది, అది డ్యామేజ్ అయింది, అది మీరేం చేయలేరు.
లేదు. కోతులు దూకుతాయి సార్ ఆ కొమ్మ మీద నుంచి దాని మీదకి అట్లా.
కొమ్మలు కట్ చేయాలి.
చేయించాను సార్, అయినా అవి పెరిగిపోతూనే ఉన్నాయి.
ఈ చెట్టు రండి,
అవును సార్.
ఈ సైడ్లో మొత్తం కట్ చేయండి. ఇవేంటంటే నేను చెప్తాను, ఎవరు ఇక్కడ ఎండిఓకో ఎవరికైనా చెప్పండి బాబు. ఇక్కడ కోతులు వచ్చే విధానం చేయకండి, ఎందుకంటే బాగా ఎక్స్పెన్సివ్.
ఆ,
ఒక చెట్టు అంటే పెద్ద పరికరానికి చెట్టు పెద్ద కాదు, దాని బదులు ఇంకా నాలుగు చెట్లు నాలుగు చెట్లు నాటుతారు.
సరే
ఈ చెట్లు తీసేయండి.
సరే
ఈ రెండు అంటే కొమ్మలు ఎక్కి కోతులు రాకుండా
సరే
ఇక్కడ నుంచి ఈ ఒకటి ఒకటి ఈ మూడు నాలుగు తీసేయమను.
సరే
తీసేసి ఈ ఆ చెట్ల మధ్యలో ఇప్పటి నుంచి యాప చెట్లు, అల్లనేరేడు చెట్లు ఆయనకు ఎంపీ పీపకు చెప్పండి. దీనికి స్పెషల్గా యాప చెట్లు అయితే బాగున్నాయి అటు.
అవును సార్.
ఇటు పండ్ల చెట్లు పెట్టండి,
సరే సార్.
పండ్ల చెట్లు కూడా అల్లనేరేడు చెట్లు, జామ చెట్లు అవి, ఎందుకంటే కోతులకి అక్కడనే తింటే రావు.
సరే.
అంటే మీకు ఇది ఎప్పుడు అవసరం.
అవును.
మీరే చూసారు వాళ్ళకి చెప్తే ఈజీ వాళ్ళు.
సరే సార్.
ఇవన్నీ డ్యామేజ్ అయినట్టు
అవును సార్.
సార్ ఇది మొత్తం సార్ హాట్
కోతుల వల్ల
కాదు పిల్లలు.
వాటర్ సార్ ఇది పిల్లలకి
పైకి రా.
ఇది హాట్ వాటర్ది సార్.
స్నానానికి మొత్తం ఇది రిపేర్ కూడా చేయించాం సార్. మళ్ళీ పేరెంట్స్ కూడా చేశారు సార్ పాపం. అయినా కోతులు మొత్తం చేశారు.
కోతులు మీరు గింత పక్కన చెట్లు చేయరు
సార్ చెట్లు లేకపోయినా వచ్చేస్తున్నాయి సార్ బయట మీద నుంచి.
వాటరా
స్కూళ్ళ దగ్గర
అంటే వేరే చెట్ల మీద మీరు అందుకోసం చెప్తున్నాను, చెట్లు ఇక్కడికి రావద్దంటే కోతులు ఫ్యూచర్గా చెప్తున్నానమ్మా. పండ్ల చెట్లు ఎక్కువ పెట్టండి, దూరం పెట్టండి, ఇంకా ఎక్కువ పెట్టండి ఉన్నంతలో ఉన్నంతలో.
ఉన్నాయి సార్ అటు జామ చెట్లు ఉన్నాయి.
అంటే మనం ఇవన్నీ ప్రయత్నము. అదే నేను పెట్టినంత మాత్రమే పండ్ల వచ్చిన మాత్రం కోతులు మనం చెప్తుంటే మరి వాళ్ళ కడుపు నిండి రాకుండా ఉంటే ఏమని ఒక ఆలోచన అంతే.
ఉన్నాయి సార్.
అది పెట్టినా ఎట్లా ఆడు వాటర్కి ఎట్లా చేయగలుగుతాం మనం?
సార్ చిన్నపిల్లలకి ఏమో భవనాలు పెట్టిస్తున్నాం సార్. ఇక పెద్ద పిల్లలు బోర్ చాలైనప్పుడు కొంచెం వేడిగా వస్తాయి సార్, వెచ్చగా చేసుకుంటారు.
కర్రలతో ఏమైనా వేడి చేయొచ్చా?
అవే సార్, అవే చేస్తున్నాం.
కర్రలు బాగానే దొరుకుతాయి కదా, నువ్వు మెల్లగానే అటు అటు ఇట్లా.
అవును.
అదేంటి ఇదంతా వాళ్ళ గ్రౌండ్ గుడి టెంపుల్ టెంపుల్ అది నేను
గుడి సార్, టెంపుల్.
విలేజ్ వాళ్ళది సార్.
వచ్చాను అక్కడ, నేను వచ్చాను ఫస్ట్ టైం వచ్చాను ఎమ్మెల్యే గారు. ఇప్పుడు అన్నీ పోయినాయి కదా.
అవును సార్.
అవును సార్.
హెడ్ ఆఫీస్ నుంచి రావాలి సార్. ఇక్కడ ఎవరికన్నా చెప్దామంటే మాకు రాదని వెళ్ళిపోతున్నారు సార్. ఎవరైతే పెట్టించారో హెడ్ ఆఫీస్ నుంచి, హెడ్ ఆఫీస్ నుంచే ఉన్నారు సార్ వాళ్ళు.
దీన్ని డీలర్ ఎవరు చూసిన ఫోటో వేస్తారు సర్దార్ ప్లాట్ అదే హెడ్ ఆఫీస్ అంటే
మన ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఉంది సార్ మాసబ్ ట్యాంక్ దగ్గర, వాళ్ళే మొత్తం పంపించారు.
ఓ ఆయన ఆయన పేరు అన్నం కాదా?
అవును సార్.
ట్రైబల్ వెల్ఫేర్ ఎవరు రాసుకుని దీప మీరు మాట్లాడతారు.
సార్ సార్ రిపేర్.
చూపించారు. ఇవన్నీ ఇట్లాంటి స్కూల్ని మనం బాగా ప్రోత్సహించాలి, ఇది మోడల్ స్కూల్ చేయాలి. ఎవరికైనా బుద్ధి లేని వాళ్ళకు, జ్ఞానం లేని వాళ్ళకి ఇక్కడ పంపించాలి ఆ టీచర్లకు వాళ్ళకు.
హలో.
చూడమనండి ఒకసారి వేరే వేరే వాళ్ళని. ఎంత ఎంత బాగుంది, గుడిలాగుంది.
హలో.
మీరు ఏమేమి కావాలో అవన్నీ చెప్పండి అమ్మా.
సరే
మళ్ళీ ఎందుకంటే నేను తక్కువ విజిట్ చేస్తాను, టైం ఉండదు కదా.
సరే.
అవసరం లేదా?
కావాలి సార్, కానీ రిపేరింగ్ ఉంది.
టీవీలు ఉన్నాయా? టీవీలు ఉన్నాయా?
ఒకటి ఉంది సార్, కింద ఉంది సార్, ఉంది సార్.
ఎప్పుడైనా కనబడ్డది కదా అది. అది అవేంటి?
కిచెన్ సార్ అది.
డైనింగ్ హాల్, డైనింగ్ హాల్ కనిపించారు.
అవును సార్.
మీరు ఏం చేయండి అంటే ఎప్పుడన్నా దీప దీన్ని మోడల్గా ఏం చేయండి అంటే చెత్తకాడ గద్దెలు పెట్టుకోండి. పిల్లలకు బయట మీద ప్రశాంతంగా
అవును.
అక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అక్కడ ఒకటే దగ్గర కాకుండా ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి, నాలుగైదు ఇట్లా రౌండ్గా గద్దెలు వస్తాయి.
ఫోన్ కాడ ఉంటే బెటర్.
కూర్చొని పిల్లలు ప్రశాంతంగా తింటారు. లోపల అంత ఎత్తులు లేకుండా అది లేకుండా ఎప్పుడైనా సాయంత్రం పూట కూడా కూర్చుంటారు రిలాక్స్గా.
నీకు ఫోన్ చేసి
అది ఎట్లా చేసుకున్న ఏం పని ఎంతో కొంత తీసుకొస్తాం. దీన్ని ఒకటి దీన్ని మన కాన్స్టిట్యున్సీలో మోడల్గా తీసుకుందాం. ఒకరు ఈ అవినీతి పరులు వాళ్ళు వీళ్ళు ఉంటే స్కూల్లో ఒక రెండు మంది ఉంచిపోయండి. ఎట్లుండాలా, బొట్టు ఎట్లుండాలా, కట్టు ఎట్లుండాలా, టీచర్లు ఎట్లుండాలా, ఆయాలు ఎట్లుండాలా. ఆయాలు కూడా ఎంత పర్ఫెక్ట్ ఉంది, ఎంత నీట్గా ఉంది ఆమె. సగం మంది స్నానాలు చేస్తారు వంట చేసేటప్పుడు మన పోయిన దగ్గర. అదేంటి ఇది ఆఫీసు ధనీ గురుకులు అంటారు దాన్ని.
అవును సార్.
అని జూన్ నెలలో అని ఆశ పెడితే
అడ్మిషన్స్ అయినాయి సార్ అక్కడ.
అదా
ఉమ్.
కొంచెం పెంచుండ్రమ్మా. ఇది ఇది బాగానే ఉంది.
సార్
ఇక్కడ ఏదో థర్డ్ క్లాస్ తక్కువ ఉన్నారు.
సిక్కుండే సార్ అక్కడ పిల్లలు. వర్షం పడింది కదా సార్, పేరెంట్స్ అస్సలు ఆగలేదు, తీసుకెళ్ళిపోయారు.
సీసీ కెమెరా.
గుడ్.
త్రీ వర్క్ చేస్తున్నాయి సార్, ఒకటి పని చేయట్లేదు.
దీంట్లో మనం స్పెషల్ ఫండ్ ఇవ్వగలుగుతాము చూడాలి, చూసి కొద్దిగా ఇక్కడ స్పెషల్గా టార్గెట్ చేద్దాం, చేద్దాం. సిఆర్టీ అంటే ఏంది విద్యారాణి గారు?
Contract regular teachers sir.
అంటే గవర్నమెంట్ కంట్రోల్ ఉంటుంది.
అవును సార్, ఇది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ సార్. ఇది
మనం ఏం చేయగలుగుతాం? గవర్నమెంట్ కంట్రోల్ చేసినప్పుడు మరి బాగా తక్కువ రెగ్యులరైజ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. లెటర్ అయితే రాయండి, లెటర్ ఎమ్మెల్యేగా మన ముఖ్యమంత్రికి పెట్టండి.
Regular teachers year mini గురుకులం సార్. మినీ ఎలియన్ యాక్ట్ అంటారు సార్. అవును సార్, ఊరోళ్ళది. ఈ ప్లేస్ని ఊరోళ్ళు డొనేట్ చేశారు సార్.
ఎవరిది?
ఇది అప్పటి నుంచే ఉంది సార్.
అచ్చా,
టూ ఏకర్స్ ఉంది సార్ ఇది. దీంతో ఇప్పటివరకు ఏం ప్రాబ్లం కాలేదు సార్. ఇక తీస్తే బాగోదని.
ఉండండి ఉండండి. అట్లా వాళ్ళు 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 ఎవరో అట్లా అట్లాంటి వాళ్ళు ఇచ్చారు. వాళ్ళ వాళ్ళ పుణ్యమే ఇది.
అదే సార్,
అట్లా వాళ్ళ దేవతలను పూజించాలి మనం, పాపాత్మలను పూజించే బదులు.
అదే
వాళ్ళు చేస్తారు సార్ ఇక్కడికి వచ్చి, వాళ్ళు చేయి చేస్తారు సార్ పూజ.
కొబ్బరికాయలు కొట్టి పూజ చేసి వెళ్తారు సార్ వాళ్ళు.
కొట్టండి కొట్టండి. పండ్ల చెట్టు ఇంత పెట్టచ్చు కదమ్మా, బాగానే మనకి చెట్టు. ఏ చాలా బాగుంది, ఇంకా బాగా చేయమని దాని అర్థం ఏదో మీకు చెప్తుంది కాదు.
సార్ అయితే కెనాల్ వాటర్ వస్తాయి కదా సార్, మొత్తం ఇక్కడ స్టోర్ అవుతాయి సార్ అవి. దాంతో
ఇది మొత్తం
అచ్చా,
చెట్లన్నీ చనిపోతున్నాయి సార్.
నింపుతారు సార్.
పెట్టించాం, ఇక్కడ కూరగాయలు ఉండే సార్.
కిచెన్ గార్డెన్ ఉండే సార్, మొత్తం కోతులు.
రాళ్ళు కూడా కొంచెం అన్ని తీసేయించండి అమ్మ.
అవును సార్.
ఎవరు ఇది ఏం కాదు, పెద్ద అంటే చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం మన వర్కర్స్ చాలా ఎప్పుడు నచ్చినప్పుడు ఒకసారి చూడండి ఇవన్నీ కూడా. దీన్ని ఒక మోడల్గా తీసుకుందాం, ఇది బాగుంది. ఎప్పుడైనా ఎవరైనా నచ్చినా చేసినా విజిటర్స్ చేసినప్పుడు స్కూల్ చేయించండి, బాగుంటుంది. చెట్లు అయితే అక్కడ తీయించండి. చెప్పాలి ఎంఆర్ఓ ఎవరు చెప్పాలి, కంపెనీ చెప్పాలి, కంపెనీ చెప్పాలి.
అంటే
ఇది కొన్ని రింగులు వేపియండి అమ్మా. విద్యారా అన్న అటు మీద ఇలా సీజన్ రింగ్స్ ఉంటాయి, ఒక నాలుగైదు వేపి చెప్తాను. దీపక్ ఇది ఎప్పుడు ఎవరు ఇలా ఒక రెండు రింగ్స్ రెండు ఇప్పుడు మన ఇంటికాడ ఎత్తున్నాం చూడు, ఈ చెత్త అంతా లేపియండి.
సరే
రింగ్స్ సిమెంట్ రింగ్స్ ఉంటాయి.
సరే
రోజు రోజు పేపర్ పిల్లలకి ఏం కాదు, వాళ్ళ పేపర్ వాళ్ళు ఎట్లా చాక్లెట్ కానీ ఇట్లాంటి పేపర్ కానీ పిచ్చి పెద్ద చేసేయాలి.
సరే
మనం అవసరం అనుకుంటే అది ఫోర్ రింగ్స్ ఉంటాయి. రెండు రింగ్లు కాగానే మనం అది పెట్టేసాం అనుకో బూడిద అయిపోతుంది నీట్గా.
సరే
అంటే ఇది దీన్ని ఎందుకంటే నాకు చాలా
సార్, కిచెన్ సార్.
ఈ డోర్ పోయినట్లది
అవును సార్, వేరేది వేయించాం సార్. రిపేర్స్ అయితే బాగుంది సార్. క్లాస్ రూమ్స్ కూడా తక్కువ పడుతున్నాయి సార్.
అదే అందుకోసం మీరు ప్రాపర్గా ఏం కూడా చాయ్ అంటే చాయ్ చేస్తున్నావా? ఏం పేరు నీది? వినోదనా? ఏ ఊరు?
కింది తండా సార్.
కింద అది ఎక్కడ ఉంది? రోడ్ అవుతా.
దూరం. అవును సార్.
ఏమేం చేస్తావు నువ్వు ఇక్కడ? ఇంకా
అడికి
వంట ఎవరు చేస్తారు?
కుక్కు సార్ స్నానం లేదు సార్, ఇంకా రాలే, వస్తుంది సార్.
ఉందా ఉందా అంటే కుక్ నీట్గా ఉంది. ఇవి కొద్దిగా దీంట్లో ఆ డోర్స్ బీడ్స్ పాడైనాయని ఎట్లా ప్లాన్ చేస్తారు? ఈ స్కూల్ మాత్రం మోడల్గా చేయండి. చిన్న చిన్న డబ్బులు గర్వకారణం.
<laughs>
ఏదో.